ఓం నమః శివాయ. చర్చ జరుగుతూ ఉండగా వినయశీలుడు పైకి లేచి, గురువుగారు, గౌతమ బుద్ధుని ఇప్పుడు అందరూ కూడా దేవతారూపంగా ఆరాధిస్తున్నారు. భగవంతుని అవతారాల్లో అది కూడా ఒకటి అంటున్నారు. అయితే బుద్ధుడు చెప్పినటువంటి అనేక జ్ఞాన సూత్రాలను ఎందుకు అందరూ అనుసరించడం లేదు? ఆయన్ని పూర్వకాలం నాస్తికుడుగా ఎందుకు అన్నారు? ఆయన వాదన నాస్తికత్వమా? అంటే దైవం లేదు ఆయన అన్నాడా అని అడిగాడు. ఇప్పుడు సత్యనిష్ట గురువు ఇలా తెలియజేస్తున్నాడు. గౌతమ బుద్ధుని గురించి తెలియని వారికి ఎవరూ లేరు. ఈ యొక్క జీవిత చరిత్ర అందరికీ తెలుసు. చక్రవర్తిగా రాజ్యాభిషేకం చేసుకోవాల్సిన బుద్ధుడు ఉన్న బిడ్డను వదిలి, వనంలో ఉన్న స్త్రీని వదిలి, భోగాలు రాజసుఖాలు వదిలేసేసి ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అనే ప్రశ్న అందరిలో జనించింది ఆ కాలంలో. క్రీస్తుకు పూర్వం 6వ శతాబ్దం నాటి విశేషాలు ఇవి. రాజ్యాభిషేకానికి ముందు రాజ్యం సంచరించి ప్రజా జీవితాన్ని గమనించి రావడం అనేది సనాతనంగా వస్తున్న ధర్మం. ఇప్పుడు పరిపాలకుడు అనేవాడు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలను దర్శిస్తూ, ప్రజల కష్టసుఖాలు విచారిస్తూ, అందరూ సంతోషంగా ఉన్నారా, అందరూ ప్రశాంతంగా ఉన్నారా, అందరికి ఎటువంటి కష్టాలు లేకుండా ఉన్నాయా, ఇంకెవరైనా ఏమైనా అందకుండా బాధపడుతున్నారా, పేదవారు ఉన్నారా, ఇలా అనేక మందిని దర్శిస్తూ చూస్తూ, దర్శిస్తూ అంటే అర్థమేమి? అందరిలో దేవుడు భగవంతుడు ఉన్నాడు. అందరిలో ఉన్న భగవంతుడిని ఈ మానవుల కర్మల కొద్దీ వారి కొన్ని సంప్రాప్తమై ఉంటాయి అనారోగ్య సమస్యలు. కనుక ఇవన్నీ తెలియని బుద్ధుడు రథం మీద ఎక్కి పోతూ ఉంటే అతను చూడలేనటువంటి అనేక విషయాలు కనబడ్డాయి. మనిషికి మరణం ఉంది అనేటువంటి విషయం అంతవరకు తెలియదు ఆయనకి. సర్వ సుఖాలు రాజభోగాలు అనుభవిస్తూ ఉండిన బుద్ధుడు మనిషికి మరణం అనేది ఉంది అనేది కానీ అప్పటికి కానీ అర్థం కాలేదు. అలా ఎన్నో చూసి ప్రజలు ఎందుకు ఇంత దరిద్రపు దీనస్థితిలో ఉన్నారో అర్థం కాలేదు ఆయనకి. ఎవరినో పండితులను, గురువులను, వారిని వీరిని అందరిని అడిగి చూశాడు. అతని ప్రశ్నలకు ఎవ్వరూ జవాబు చెప్పలేకపోయారు. ఎందుకు ఏమని అడిగితే ఇది వారి కర్మ అని చెప్తా వదిలేశారు, కానీ వేరేం కాదు. ఆ కాలం ఉన్నటువంటి జ్ఞానులు చెప్పుకునేవారు, పండితులమని చెప్పుకునేవారు భగవంతుని పేరు మీద ఆజ్ఞాని చెప్పి నరకము స్వర్గము అనేది సృష్టించి శరీరం మొదలైన ఆత్మ నరకానికో లేకపోతే స్వర్గానికో పోతుందని మూఢ విశ్వాసాలను, మూఢనమ్మకాలను వాళ్ళలో సృష్టించారు. అన్నీ మీకు నేను తెలియజేశాను కూడా. ఇవన్నీ ప్రజలకు బోధిస్తున్నప్పుడు ఇంకా జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంటి నుంచి ఒక అర్ధరాత్రి చెప్పకుండా బయటకు వచ్చేస్తాడు. వచ్చి ఒక కీకారణ్యంలోకి వెళ్ళిపోయి ప్రశ్నలకు ఆయనే లోపల చర్చించుకుంటూ ఉంటాడు. దీనిని మనం అంతర్గత సంభాషణ అన్నాం. ఆ చర్చ లోపల చర్చ మదనం జరిగి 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 ఆయన మేధస్సు ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, ఏదో అతీతమైన శక్తి ఈ సృష్టిని ఆడిస్తూ ఉంది, ఆ శక్తి ఏదో తెలుసుకోవాలి అని ఒక బోధి వృక్షం కింద వెళ్ళి కూర్చున్నాడు. బోధి వృక్షం అంటే రాగి చెట్టు ఏమని చెప్పాం కదా. దీర్ఘకాలమైనటువంటి తపస్సు ఏమి? ఏకాగ్రత. ఏకాగ్రత అంటే ఏమి? ఒకే విషయాన్ని మనసులో ఉంచుకొని దానికోసమే తపించడం. తపించడం అంటే తాపం. తాపము అంటే ఏమి? లోపల ఉన్నటువంటి బాధ, ఆవేదన, కొన్ని విషయాలు ఎందుకు తెలియలేకపోయినటువంటి ఆలోచనలు, ఇవన్నీ ఆయన్ని తప్పింపజేశాయి. ఆ దీర్ఘమైన తపస్సు అతనిలో అంతర్భాగమైనటువంటి మానసిక శక్తులన్నీ కూడుకొని దైవజ్ఞాన శక్తిగా మారిపోయింది. ఆ దైవజ్ఞాన శక్తి అతనికి ఏ విధంగా మన ఋషులు, మునులు, ఉపనిషత్తులు విన్నారో అదే అశరీరవాణి బుద్ధుని యొక్క మేధస్సులోకి ఆయన చెవుల ద్వారా అనంతంగా ప్రవేశిస్తూ వస్తుంది, ప్రవేశిస్తూ వస్తుంది. అనంతమైన జ్ఞానము ఆయన దీక్షలో ఉండే కొద్దీ వస్తూనే ఉంది, అతనిలో చేరిపోయింది. చివరికి ఆయన జ్ఞానోదయమైంది. జ్ఞానోదయము అనే మాట ఏంటి? తపస్సు అనే మాట ఏంటి? ధ్యానము అనే మాట ఏంటి? ఆయన చేశాడు. అన్నీ కూడా యోగ సూత్రాల్లో, దైవ సూత్రాల్లో చెప్పబడి ఉంది. ఉపనిషత్తుల సారం, ఆధ్యాత్మిక తత్వం, దైవ స్వరూపం, దైవం అంటే ఏమిటో అతనికి పూర్తిగా అర్థమైపోయింది. ఇక దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు, పండితులు చెప్పుకునేవారు చేస్తున్నటువంటి వ్యాపారము అతని దృష్టికి వచ్చింది. అంటే ఇక్కడ వారు మోసం చేస్తున్నారు, ఆయన వారిని మోసం చేస్తున్నారు అని చెప్పడం లేదు. ఆయన ఏం చెప్తున్నాడు? సత్యం తెలియకుండా మానవులు అంతెమ్మ కోరికలతో, వాస్తవికత లేని కోరికలతో వంటి వారిని ఆశ్రయించడం వల్ల వారు తప్పుదోవ పట్టిస్తారే కానీ జ్ఞాన మార్గం వైపు చూపించరు. దైవం పేరు మీద చేయరాని కర్మలన్నీ చేస్తూ ఉండినారు ఆ కాలంలో. దానికి వ్యతిరేకంగా బుద్ధుడు ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. చెప్పాడు, ధర్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి. ఇప్పుడు మనం పతాంజలి గారు చెప్పుకుంటున్నాం కదా, జ్ఞానం ఆయనలో ప్రవేశించింది. కాలంలో దైవం పేరు మీద చేస్తున్న ఈ మోసాలు, కుట్రలు, ఈయన కూడా దైవం పేరు చెబితే ఈయన కూడా అలాంటి వాళ్ళు కలిసిపోతాడు అనేటువంటిది ఈయనకి బాగా అర్థమైంది. అందుకే ధర్మాన్ని మాత్రమే బోధించాడు. బోధించింది హిందూ ధర్మం మాత్రమే. ఆయన నాస్తికుడు అనడంలో అజ్ఞానం ఉంది. ఎవరైతే అతను నాస్తికుడు అంటున్నారో వారంతా అజ్ఞానులుగానే భావించబడాలి. కనుక ఆయన బోధనలన్నీ కూడా విగ్రహ ఆరాధన అవసరం లేదు. అంటే మీరు విగ్రహాన్ని మాత్రమే దేవుడిగా భావిస్తున్నారు, కానీ అసలైనటువంటి దైవత్వం మీలో ఉన్నదిని గ్రహించలేకపోతున్నారు. దానికి కారణం మీరు కోరుకునే విపరీత కోరికలు, దురాశమైనటువంటి కోరికలు అని ఆయన బోధించాడు. సంఘాన్ని పట్టించుకొని తోటి మానవులను గుర్తించు, వారికి ఎవరికి అవసరాలున్నా వారికి సహాయం చెయ్యి. ఇలాంటివి మానవికత దృక్పథం, మానవత్వంతో జీవించడం, ఇవన్నిటినీ కొన్ని సూత్రాలుగా తీసుకొని వాటిని బోధించడం ప్రారంభించాడు. అప్పుడు ఆనాటి జ్ఞానులు ఊరుకో ఉంటారా? కదా, ఎందుకంటే వారి ఆదాయానికి గండిపడింది. కనుక అప్పటి పరిపాలన నందవంశపు రాజులు పరిపాలిస్తున్న సమయంలో అందరూ రాజు దగ్గర మొరపెట్టుకొని, ఇతడు నాస్తికుడు, దేవుడు లేదంటున్నాడు, గుళ్ళో విగ్రహాలు అవసరం లేదంటున్నాడు అని అతని మీద ఫిర్యాదు చేశారు. అమ్మా వసుంధర, కాస్త నీరు ఇవ్వమ్మా అని చెప్పి ఆ రోజు చర్చ ముగించాడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.